టిడిపి మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత ముఖ్యమంత్రి జగన్పై సంచలన కామెంట్లు చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ మోసపోయి 4.5 సంవత్సరాల 9 నెలలు అవుతుందని అనిత మీడియా సమావేశంలో అన్నారు. ఇక రాష్ట్రంలో అన్ని వర్గాల వారు కూడా మోసపోయి ఎవరు కూడా సంతోషంగా లేరని అన్నారు. చంద్రబాబు నాయుడు, లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి వీళ్ళు ముగ్గురు అవసరం. యువత అందరూ బయటకు వచ్చి వాళ్లకు సంఘీభావం తెలపడం అందరూ చూశారని అన్నారు. ఇక రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాలను గ్రామాల్లో వ్యాపింపచేయాలని టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయాలని టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ శంఖారావం పేరిట ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించడం జరుగుతుందని అనిత తెలియజేశారు.
4 సంవత్సరాల 9 నెలలు ఓవరాల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసపోయి 4 సంవత్సరాల 9 నెలలు అయింది. ఎన్ని రకాలుగా మోసపోయారంటే ఏ వర్గం వాళ్ళు కూడా ఈ రోజు మేము హ్యాపీగా ఉన్నామని చెప్పి గుండెల మీద చేసుకోలేని పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని కాపాడడం గురించి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడడం గురించి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఒక భరోసా కల్పించడం గురించి, ఈ రాష్ట్రంలోని యువతకి ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళ తాలూకా భవిష్యత్తుకి ఒక దశానిర్దేశం చేయడానికి మొన్నటి వరకు కూడా మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర కూడా చేస్తున్నారు, మనందరికీ కూడా తెలుసు. ఆ యువగళం పాదయాత్రలో కూడా అనేక మంది యువత పెద్ద ఎత్తున బయటకు వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి అవసరం, అదేవిధంగా ఇప్పుడు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈ రాష్ట్రానికి అవసరం అని ఒకే ఒక ఉద్దేశంతో చాలా మంది యువత బయటకు వచ్చి సంఘీభావంగా మనందరికీ కూడా సంఘీభావం తెలపడం కూడా మనందరం చూసాం. ఈరోజు అదైన తర్వాత ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి, రాష్ట్ర ప్రజల యువత గురించి, మహిళల గురించి, రైతుల గురించి, అందరి గురించి కూడా ఆలోచన చేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనౌన్స్ చేశారో ఆ సూపర్ 6 పథకాలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి నలుమూల గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా చేరవేయాలని ఒకే ఒక ఉద్దేశం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ భరోసాగా నిలవబోతుంది, జనసేన పార్టీ భరోసాగా నిలవబోతుందని ఒక మంచి మెసేజ్ ఇవ్వటానికి ఈరోజు నారా లోకేష్ గారు మళ్ళా తిరిగి శంఖారావం పేరిట ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించడం జరుగుతుంది. ఈ రోజు నిన్ననే మనం అందరం కూడా చూసుకున్నాము, పలాస, టెక్కలి, ఇచ్చాపురం నియోజకవర్గాల్లో శంఖారావం ఎంత సక్సెస్ఫుల్ గా పూర్తయిందో మనందరికీ తెలుసు. ఆ రోజు కూడా ఉన్న శ్రేణులకు కానీ, బూత్ ఇన్ఛార్జెస్ కి కానీ, కేఎస్ఎస్లకి కానీ అందరికీ కూడా దశానిర్దేశం ఇవ్వడం కూడా మనందరం కూడా చూసుకున్నాం. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది, ఒక సైకో చేతిలో ఉంది రాష్ట్రం. ఎందుకనంటే ఒక సైకో చేతిలో ఒక రాష్ట్రం ఉందంటే ఆ రాష్ట్రం తాలూకా భవిష్యత్తు అంధకారంలో ఉన్నట్టే అన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు మహిళల దగ్గర నుంచి యువత, మహిళలు, రైతులు, ఆడబిడ్డలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఆఖరికి వాళ్ళందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మాకొద్దు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు కావాలి అని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా బయటకు వచ్చి మాట్లాడడం అనేది మనం చూస్తున్నాం. ఈ రోజు ఎంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నామంటే రైతులకి గిట్టుబాటు ధర లేక, యువతలకు ఉద్యోగాలు లేక, జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి ప్రతి సంవత్సరం జనవరి 1కి జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల 9 నెలల కాలం తర్వాత ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అని ఒక బూటకపు దాని ఒక ఇన్సిడెంట్ తెరలేపే పరిస్థితి. అంటే ఇందులోనే ఏదో చేసేసి ఇచ్చే పరిస్థితి కాదు, కేవలం ఎలక్షన్ స్టంట్లు చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు అనేక ఉద్యోగాలు మేము తీస్తామని చెప్పి నోటిఫికేషన్లు ఇస్తున్న పరిస్థితి చూస్తా ఉంటే ఇంకా ఎంతమందిని మోసం చేయడానికి సిద్ధపడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి మనందరికీ కూడా అర్థం కాని పరిస్థితి. 21వ తారీఖున పాయకరావుపేటలో కూడా ఈ శంఖారావం కార్యక్రమం నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ జరగబోతుంది. ఇక్కడున్న శ్రేణులు కూడా దిశానిర్దేశం ఇవ్వడానికి, ఎలక్షన్లో ఏ విధంగా కష్టపడాలని చెప్పడానికి, అదేవిధంగా ఈ రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల్ని మనందరం కూడా కలిసికట్టుగా ఎదుర్కోవడానికి జనసేన, టీడీపీ కలిసి ఈరోజు లోకేష్ గారి శంఖారావం ప్రోగ్రామ్ కూడా 21వ తేదీన ఆ ప్లేస్ కూడా అతి తొందరలోనే మీకు చెప్తాం. కోటవురట్ల అనుకుంటున్నాం. కోటవురట్లలో ప్లేస్ కనుక ఏదైనా ఇబ్బంది పడితే మళ్ళా తిరిగి మన హైవే మీద నక్కపల్లిలోనే ఎక్కడో పెట్టడానికి కూడా మేము సిద్ధపడుతున్నాం. ఆ వివరాలన్నీ అతి త్వరలోనే మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం. ఈ రోజు ఈ శంఖారావం ద్వారా అనేక మంది ప్రజల ఇళ్ల దగ్గరికి ఈ రోజు భవిష్యత్తు గ్యారంటీ పథకాలు వెళ్తున్నాయి. ఈ రోజు మనందరికీ తెలుసు, ఏ వర్గాన్ని చూసినా, నేను చాలా మందితో మాట్లాడాను, ఇన్ని రోజులు చాలా మందితో మాట్లాడాను.